Hi hello welcome to our channel Geethu Uma vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన గవ్వలు. మేమైతే గవ్వలు కట్టెల పొయ్యి మీద చేసామండి. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ పూరీ పిండి తీసుకొని జల్లెడ పట్టుకోవాలండి. పూరీ పిండి జల్లెడ పట్టుకున్నాక అలాగే హాఫ్ కేజీ గోధుమ పిండి, ఆటా పిండి తీసుకున్నాను నేనైతే. గోధుమ పిండిని కూడా ముందుగా మనం పూరీ పిండి ఎలా జల్లెడ పట్టుకున్నామో గోధుమ పిండి కూడా అలాగే జల్లెడ పట్టుకోవాలండి. గోధుమ పిండి జల్లెడ పట్టినాక రెండు మిక్స్ చేసుకోవాలి. ఒక బేషన్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్స్ అయ్యాక దాంట్లోకి కొంచెం నెయ్యి కూడా మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్టీగా ఉంటాయి కొంచెం. అలాగే నెయ్యి వేసుకునే వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగ ముద్దలాగా చేసుకోవాలండి. ముద్దలాగా కలుపుకున్నాక ఒక పావు గంట నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నాక మనం గవ్వలు చేసుకునే చెక్క ఉంటుంది. ఆ చెక్కతో మనం చిన్న చిన్న ఉండలు చేసుకొని దాని మీద ఇట్లా ప్రెస్ చేస్తే అలా వస్తాయండి. తర్వాత ఇవి కట్టెల పొయ్యి మీద చేసాము మేము, రోడ్డు మీద పెట్టుకున్నామండి మేము అందరం సరదాగా. చేసిన గవ్వల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి ఉడికేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. కట్టెల పొయ్యి కదండి, పొగ వస్తూ ఉంది. వీళ్ళిద్దరు మా సిస్టర్స్, పొగ పాపం కళ్ళల్లోకి పోతుంది. గవ్వలు గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం తగినంత బెల్లం వేసుకోవాలి. తీపి ఎక్కువ తింటే ఎక్కువ బెల్లం వేసుకోవాలి, లేదంటే మోయినంగా వేసుకోవాలి. తగినంత బెల్లం తీసి అట్లా కొట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. గిన్నెలోకి వేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక దాన్ని పొయ్యి మీద పెట్టుకొని బెల్లం కరగబెట్టుకోవాలండి. అలా బబుల్స్ లాగా వస్తాయి. మనం ఒక స్పూన్ తీసుకొని బెల్లంని అలా వాటర్లో వేసుకుంటూ అంటారు, ఇది బెల్లం పాకండి. అలా ముద్దలాగా కడితే మనకి బెల్లం పాకు రెడీ అయినట్టు. బెల్లం పాకు రెడీ అయినాక మనం చేసిన ఉండ గట్టిగా ఉండాలండి. అలా కొడితే కొంచెం గట్టిగా అనిపిస్తే మనకి బెల్లం పాకు రెడీ అవుతుందండి. అదిగో చూడండి ఎంత మెత్తగా ఉందో. మనం పట్టుకొని ప్రెస్ చేస్తే అలా మెత్తగా వస్తే మనకి పాకు రెడీ అయినట్టు. అంతే. ఈ కరిగిన ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి మనం ముందుగా చేసి పెట్టుకున్న గవ్వల్లోకి పోసుకోవాలండి. అంతే, ఎంతో ఈజీ అయినా టేస్టీ అయిన గవ్వలు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.